నాన్న వద్దు విషయం ఏంటి వద్దంట నానా ఇవాళ న్యూస్ పేపర్ చదివారా నాన్న నేను పొద్దు పొద్దునే చదివేశాను నువ్వే జీవితంలో ఫస్ట్ టైం చదివినట్టున్నావు అందుకే చాలా ఎక్సైటింగ్ అవును చెప్ నాన్న పక్కోళ్ళు సార్ ఆథర్ కాటన్ ఆయన జయంతి ఉత్సవాలు సెలబ్రేట్ చేస్తున్నారు నన్నా ఆయన ఊరు కంబర్మేర్ అనే సిటీ నాన్న కంట్రీ బ్రిటిష్ ఆ ఇక నుంచి ముందు కంట్రీ పేరు చెప్పి తర్వాత సిటీ పేరు చెప్పు ఆ కన్ఫ్యూజన్ కోపం వచ్చింది బట్ ఆయన చాలా మంచివారు నాన్న ఆయన తన జాబ్ రిస్క్ చేసి మన కోసం డ్యామ్ కట్టించి పెట్టారు కోస్తా జిల్లాల్లో ఆయన గాడ్ ఫాదర్ లా చూస్తారు నాన్న ఇప్పుడు కూడా గౌరవంతో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టిన పిల్లలకు ఆయన పేరు పెట్టుకుంటున్నారు బ్రిటిష్ వాళ్ళలో కూడా మంచోళ్ళు ఉన్నారు నాన్న చెప్పరా ఆర్దర్ కాటన్ చాలా మంచివాడు బ్రౌన్ కూడా షూట్ చేస్తే ఆయన కొట్టులో పల్లి పట్టిలు కొనుక్కొని తిని ఆ అప్పు తీర్చలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోయారు అయ్యో ఇంకో ముఖ్యమైన విషయం మర్చిపోయానే మన జస్ తను చాలా మంచి పిల్ల మన ట్రెడిషన్స్ అని చాలా బాగా తెలుసు భరతనాట్యం కూచిపూడి కోయడాన్స్ అన్ని బాగా చేస్తుంది మన పద్యాలన్నీ వెనక నుంచి అని చెప్పు మీరు చెప్పినవేవి నాకు తెలియవు అంకు Jessica Kani O Katitalesu You are a very good person, uncle. You are not an ordinary person. Hmm. Most of the people are concerned about religion, caste, money, akaritani Agipotaru. But according to you, all are equal. Bodur Leni Walni, thank Chestarumiru. Hmm. India lo honor killing Chestonotandral Nichioseno. But you are something else, Uncle. You're really great, Uncle. But British ana oka miru trakayaru. I hope, uh, one day, you accept our love. తాతయ్య ఏంట్రా ఏం లేదు మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చాను నేనే నిన్ను కలుద్దాం ఎందుకు తాతయ్య మన సుబ్రహ్మణ్యం ఎలా ఉన్నాడు సుబ్రహ్మణ్యం చచ్చిపోయాడు తాతయ్య రేయ్ వాడు పచ్చుకున్నప్పుడు అనుకున్నానురా ఏదో ఒకరోజు చచ్చిపోతాడని నా సిక్స్త్ సెన్స్ చెప్పిందిరా అది సరే నువ్వెందుకు వచ్చావో చెప్పలేదే ఒక చిన్న ప్రాబ్లం తాతయ్య చెప్పు మన ఆనంద్ ఉన్నాడు కదా వాడు ఫారెన్ గర్ల్ ని లవ్ చేస్తున్నాడు నేను ముందే పిల్ల ఫ్రెండ్స్ అనుకొని ఓకే చెప్పేశాను ఆహ్ తర్వాత చూస్తే తను బ్రిటిష్ తాతయ్య బ్రిటిష్ బ్రిటిష్ ఆరా రేయ్ నా కళ్ళ ముందు కనపడకు పోరా మన వంశ జరిగితే పోరానికి ఆ పిల్ల పాపం చాలా మంచి పిల్ల తాతయ్య కానీ బ్రిటిష్ మంచి పిల్ల అంటున్నావు బ్రిటిష్ అమ్మాయి అంటున్నావు బ్రిటిష్ అమ్మాయిలు చూడడానికి సమ్మగానే ఉంటారు తాతయ్య నేనేలా కాదురా బ్రిటిష్ వాళ్ళంతా చూడడానికి తళతళ లక్షణంగా ఉంటారు కదా అది అంటున్నా అందుకే తాతయ్య ఆ పిల్లని మన ఆనందకిచ్చి పెళ్లి చేస్తే కనుక ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారో అని ఊలోపల కూడా కన్ఫ్యూషన్ తాతయ్య మనవడి లవ్వు బ్రిటిష్ పిల్ల ఊళ్ళో వాళ్ళు తిట్టుకుంటారు బ్రిటిష్ అమ్మాయిలు బాగుంటారు ఆన్సర్ దొరికేసింది తాతయ్య రెండు కిలోలు వంకాయలు తీసుకురండి ఏంటి తాతయ్య ఆటలాడుతున్నా రెండు కిలోలు వంకాయలు తీసుకురండి నువ్వా వంకాయ లేదు ఉల్లిపాయ లేదు నా లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ ఎవరు ఆన్సర్ చెప్తారు ముందు మీరు తీసుకురండి మీ క్వశ్చన్ కి నేను ఆన్సర్ చెప్తాను నువ్వే వెళ్ళి తెచ్చుకో అయ్యో అన్నో నన్నో అంత మళ్ళీ నిద్ర రావాలి ఆ నిద్రలో మళ్ళీ కల రావాలి కల్లోకి తాత రావాలి వచ్చిన తాత అదే మూడ్ లో ఉండాలి ఏంటి అంత మూడిగా ఉన్నావు ఓ బ్రిటీషుడు నా ల్యాండ్ ని ఆక్రమిద్దామని చూస్తున్నాడయ్యా బ్రిటిషుడా వాళ్ళకి ఇంకా మన నేల మీద కన్నుందా ఉందయ్యా చాలా హెవీగా ఉందయ్యా కానీ అలా అన్ని నేను ఆక్రమించానని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు మన ఆనంద్ బాబు వాడంత దూరం వెళ్ళా అవునయ్యా అయ్యో బ్రిటిషోడో మనము తేల్చుకుందాం రండి తేల్చుకుందాం ఆడి దగ్గర గన్ను ఉంటే భయపడతామో అనేది గన్ అవునయ్యా గన్ అంటే నాకు భయం భయమేంట్రా మా తాత చూడని గన్న ఏ నువ్వు పని నువ్వు ఒక లెటర్ రాయి ఇంగ్లీష్ ఓడివైన నీకు ఇండియా నేల మీద చోటెందుకు ఇట్లు మీ విశ్వనాథం అని రాశాడు మోహం మీద కూడా పోతాడు అక్కడే ఉండు రావద్దు నేను లోపల ఒకసారి ఆనంద్ రేయ్ అయ్యా న్యాయమేరా గెలుస్తుంది అంటే నీదేరా ధైర్యంగా వెళ్ళిరా లైట్ గా కన్ఫ్యూజ్ తెలిసినాన్నా మీరు వెంటనే రియలైజ్ అవుతారని మీరు ఎప్పుడు ఇంతేగా నాన్న ఫస్ట్ టక్కును కోపడిపోతారు తర్వాత తలుచుకుని ఫీల్ అయిపోతారు నాన్న మీరు బయటకే చూడ్డానికి కాలుతున్న కొలిమి లోపల అమూల ఐస్ క్రీమ్ నాన్న ఏంటి నాన్న ఏం లేదు నువ్వే మొత్తం మాట్లాడేసావుగా ఇంకేముంది మాట్లాడడానికి కానీ నువ్వు అనుకున్నట్ల నేను మాట్లాడలేనురా ఏమైంది నాన్న ఆ బ్రిటీషుడు భూపతిగా ఆక్రమించడానికి చూస్తున్నప్పుడు ఒక ఇండియన్ గా నువ్వేం చేయాలరా బ్రిటిష్ తన్ని తరిమేయాలి అది చేయకుండా పాపం అమాయకుడైన భూపతి మీద కంప్లైంట్ ఇస్తావట్రా రై ముందు ఆ కంప్లైంట్ వెనక్కి తీసుకో నాన్నా మీరు అనుకునే తప్పు నాన్న ఆ భూపతి పెద్ద ఫ్రాడ్ గాడు వాడు మిమ్మల్ని మోసం చేస్తాడు నాన్న రై నువ్వు ఎవరి గురించి అయినా చెప్పరా కానీ ఆ భూపతి గురించి మాత్రం తప్పుగా చెప్పొద్దు వాడు ఎంత మంచివాడు తెలుసారా తెలుసారా నీకు ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం నాకది సరిగా జ్ఞాపకం లేదు రోజు ఆగస్టు ఊళ్ళో మూడు చోట్ల నేనే జెండా ఎగిరేసారు తిరిగి వస్తున్నప్పుడు నాన్న ఏదో చెప్తూ చెప్తూ మధ్యలో ఆపేశారు ఏంటది అదే నాన్న ఏదో చెప్తూ చెప్తూ మధ్యలో ఆపేశారు ఏంటి అమ్మ చెప్పానుగా చాక్లెట్ ఇచ్చాడని నాకు అర్థం కాలేదు అర్థం కాదురా నీకు అర్థం కాదు ఒక్కడైనా ఒకే ఒక్కడైనా భూపతి గురించి తప్పుగా చెప్తే నేను తెల్లోడి కాళ్ల మీద పడి సారి అని చెప్పి ఆ ల్యాండ్ వాడికి తిరిగి భూపతి చెడ్డోడని ఎవరో ఒకరు వచ్చి చెప్తే బాగుంటుంది ఎవరు చెప్తారు నేను చెప్పనా మన స్టూడెంట్ ఎస్కా నేను నిన్న ఒకటి అడగనా అటు గ నిజంగానే ఆ ల్యాండ్ మీ నాన్నదేనా ఆనంద్ అయ్యో నేనేదో అడగబోయి డిస్టర్బ్ అయ్యి మనకి డాడీ మ్యాటరే వద్దు మన పిల్లల గురించి మాట్లాడుకుందాం నీకు బాబు ఇష్టమా పాపిష్టమా ఇష్టమా బాబు పెడితే చార్లీ చేపలేనని పేరు పెడతాను ఏ నాకు చార్లీ చేపలేన్ అంటే చాలా ఇష్టం నాకు చాలా ఇష్టం ఆ హ్యాట్ ఆ స్టిక్ టిక్కు టిక్కు నడక సూపర్ సెకండ్ వరల్డ్ వార్ జరుగుతున్నప్పుడే హిట్లర్ కి అగైన్స్ గా ఎంతో ధైర్యంగా మూవీ తీశాడు ఆ ధైర్యం నాకు చాలా ఇష్టం అవును హిట్లర్ దగ్గరికి ఫేస్ టు ఫేస్ వెళ్ళి బయటకు రారా హిట్లర్ అని వార్నింగ్ అయ్యో హబ్బా సూపర్ నాకు నచ్చడానికి అదే రీజన్ నాకు ఇంకా రీజన్ ఉంది నాకు చాలా రీజన్స్ ఉన్నాయి అయితే చెప్పు నువ్వు చెప్పు లేదు నువ్వే చెప్పు లేదు లేదు నువ్వు చెప్పు నువ్వు చెప్తే అది పట్టుకొని చెప్పరా భూపతి గురించి నుంచి రేపు వెళ్దాం ఎవర్రా మీరంతా సార్ నా పేరు ఆనంద్ నాదొక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ సార్ ఏరా నీ లవ్ స్టోరీ వినడానికి ఐదేళ్ళ తర్వాత నేను తిరిగి వచ్చానా మ్యాటర్ ఏంటో సింపుల్ గా చెప్పు వీళ్ళ నాన్నకొకటి గురించి తప్పుగా చెప్పాలి సార్ ఏంటి ఒకరి గురించి తప్పుగా ఒకరి గురించి తప్పుగా చెప్పనడం తప్పురా మిమ్మల్ని చూస్తేనే బ్యాడ్ వైబ్రేషన్ వస్తుంది కొండరా పోయి మెడిటేషన్ చేసుకుంటా తప్పుగా ఎన్ని రోజులైందో నీ నవ్వు చూసి ఐదేళ్ల తర్వాత వచ్చాను ఈ రోజు కళ్ళు మీగానే కమ్మేసరే ఎవర్రా మీరు నాతో పెట్టుకుంటున్నారు నాన్న ఎక్కడున్నాడు అయ్యో వాడు కాదు ఈయనే మీ నాన్న ఇవ్వు రే పరాడుకో రే వాడు నా కొడుకు అందరూ మన పిల్లలే కదా సార్ వద్దు లేని సార్ సార్ తప్పుగా నన్ను ఇంకా ఎక్కువ కిలికి నాలో ఉన్న బ్యాడ్ క్యారెక్టర్ని బయటికి తీసుకురావద్దు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి నాకంటే ఎక్కువ చనువుగా పిలుస్తున్నారు నేను కూడా ఎప్పుడూ ఇలా పిలవలేదే